నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, ఎప్పటి నుండో చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు, మద్యం బాబులకి శుభవార్త, శుభవార్త, శుభవార్త. మద్యం బాబులు శుభవార్త ఏంటండి? ఒక పక్క పవన్ కళ్యాణ్ ఇంకో మాట చెప్తున్నారు, ఏపీలో మద్య నిషేధం అమలు చేయడం సాధ్యం కాదు, అది సాధ్యపడదు, మద్య నిషేధం, మద్యపాన నిషేధం సాధ్యపడదు అంటున్నాడు చంద్రబాబు. ఎందుకంటే మద్యపానం సేవించే వారు చాలా ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో మద్యపానం నిషేధించడం కుదరదు అంటారు. మరి గత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి కంటా ముందు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మద్య నిషేధం చేస్తాను అంటూ వచ్చి 18,08,051 కోట్లు మద్యం సొమ్ము దోచుకున్నాడు. అంతకంటే పెద్ద స్కాము ఎక్కడా లేదు ఇంతవరకు అంటున్నారు ఆంధ్రప్రదేశ్లో. 18,0851 కోట్ల రూపాయల్ని మద్యపానం తాగే వాళ్ళని, అంటే మందుబాబులని సొమ్ము దోచుకున్నాడు అంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు మద్యపానాన్ని రేటు తగ్గిస్తాను, కొత్త పాలసీలు తీసుకొస్తా, బార్లలోకి మందు చవకగా ఇస్తా అంటున్నాడు. ఆ పక్క మన డిప్యూటీ సీఎం మద్యపానం నిషేధం మనం చేయలేము, ఆ విషయం ఎత్తొద్దు, గత ప్రభుత్వం ముఖ్యమంత్రి చేసిన తప్పుడు వాగ్దానాలు మనం చేయొద్దు అని చెప్తున్నాడు. ఇది శభాష్, హర్షణీయం. ఎందుకంటే ఆ ముఖ్యమంత్రి చెప్పాడు మద్యపాన నిషేధం అని, ఎక్కడ 1% కూడా మద్యపాన నిషేధం చేయలా. 5 స్టార్లు హోటల్స్లో మాత్రమే మద్యపానం అమ్ముడు అయ్యేటట్టు చేస్తాను, మామూలుగా మద్యపానం లేదు అని చెప్పాడు. బెల్ట్ షాపులు ఎక్కడ పడితే అక్కడ విపరీతంగా పెట్టారు.
మద్యపానం ఉన్న రేటు కంటే పెంచి పారేశారు. ఎందుకు పెంచారయ్యా అంటే మద్యపానం తాగడం తగ్గిస్తారు అని పెంచాడంట రేట్లు. నమ్మాలండి ఇది? అసలు ఏమైనా మద్యపాన నిషేధం అన్నావు, ఎక్కడ నిషేధం చేశావు? విచ్చల విడిగా ఎక్కడ పడితే అక్కడ నీ ఎలక్షన్ టైంలో కూడా లక్షల కోట్ల రూపాయల మద్యాన్ని ఆర్టీసీ బస్సుల్లో జనాన్ని తరలిస్తున్నప్పుడు కూడా మద్యపానం వర్షం నీళ్ల కంట హీనంగా, మూత్రం కంట హీనంగా సరఫరా జరిగింది. ఎంతో మంది మద్యపానం తాగి తమ ప్రాణాలను కూడా కోల్పోయారు. ఆ విషయాన్ని ప్రతి ఆంధ్రుడు గమనించాడు. ఆ విషయం అవునంటారా కాదంటారా? సరే, ఇవన్నీ వదిలేయండి మిత్రులారా. ఇప్పుడు ఈ ప్రభుత్వం అయినా మద్యపానం నిషేధించకపోయినా మద్యపానం తాగే వాళ్ళను రక్షిస్తుందా, శుభవార్త చెబుతుందా లేదా తెలియజేయండి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel, your channel.